Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వర్ష, ఏంట్రా ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావేంటి? నీ కళ్ళల్లో కూడా ఏదో డిఫరెన్స్ తెలుస్తుంది, ఏంటి ఈ చేంజ్ అని అడుగుతుంది. గౌతమ్ మనసులో, నా కళ్ళల్లో కనిపిస్తుంది కొత్తదనం కాదే, నీ మీద ఉన్న ప్రేమ, అది నీకు తెలియజేయటానికే రమ్మంటున్నాను అని అనుకుంటూ, ఏదో ఒకట్లేవే, నువ్వు వస్తే తెలుస్తుంది కదా, త్వరగా రా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంటాడు. వర్ష అతనితో పాటుగా వెళుతూనే, ఎక్కడికి రా, ఏంటి విషయం అనేది క్లియర్గా చెప్పకుండా తీసుకుని వెళ్ళిపోతున్నావు నన్ను అని అంటుంది. గౌతమ్ చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు నిన్ను నేను ఏమీ లేపుకుని వెళ్ళటం లేదులేవే, ఎందుకు అంత కంగారు పడతావు? నేనేదో నిన్నేదో చేసేస్తున్నట్లుగానే నా మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా, ఎందుకు అలా అడుగుతున్నావు అని వచ్చిన తర్వాత తీరా నీకే తెలుస్తుంది కదా విషయం ఏంటి అనేది అని అంటాడు గౌతమ్. వర్ష భు గౌతమ్ భుజం మీద కొడుతూ, నీ గురించి నాకు తెలియదా, నీ మీద నాకు నమ్మకం ఉంది, అక్కడ ఎవరికీ చెప్పలేదు కదా, అందుకని అడుగుతున్నాను. మరలా మన గురించి మనం ఎక్కడికి వెళ్ళిపోయాము అని కంగారు పడతారు అని అంతే. అయినా నువ్వు ఎక్కడికి తీసుకుని వెళ్ళినా నీతో పాటు నేను హ్యాపీగా వస్తానురా, నీ గురించి నాకు తెలియదా, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను కదా అంటూ గౌతమ్ రెండు బుగ్గలు కూడా పట్టుకొని లాగుతుంది వర్ష. గౌతమ్, అబ్బా నీకు ఇంకా ఈ అలవాటు పోలేదా ఏంటే బాబు ఈ బుగ్గల్లాగే అలవాటు అంటూ తన రెండు బుగ్గలను చేతితో తడుముకుంటూ, సరే నీకు నా మీద నమ్మకం ఉంది కదా రా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్తాడు. వర్ష నవ్వుకుంటూ, ఇప్పుడు వీడేం చేయబోతున్నాడు, ఎందుకు ఇంత స్పీడ్గా నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటూనే గౌతమ్ వెనక వెళుతుంది. గౌతమ్ ఒక చెట్టు కిందకు తీసుకుని వచ్చి నిలబడతాడు. వర్ష, ఏంట్రా ఇక్కడికి తీసుకొని వచ్చావు అని చుట్టూ చూస్తూ అడుగుతుంది. గౌతమ్, ఈరోజు ఈ డ్రెస్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అంటూ ప్రేమగా వర్షకి నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పాడు. వర్ష అతడి ప్రేమకు ముగ్ధురాలు అవుతూ కళ్ళు మూసుకుంటుంది. అతడు తన నుదుటి మీద ముద్దు పెడితే తనకేమీ తప్పుగా అనిపించలేదు. గౌతమ్ వర్షకి దూరం జరిగి ఆ పక్కనే ఉన్న పెద్ద పూల చెట్టు తను ముందుగానే చూసి ఉండటంతో దానిని పట్టుకొని ఊపుతూ ఉంటాడు. వర్ష తనకు తెలియకుండానే ఆ ముద్దులోని మాధుర్యాన్ని అనుభవిస్తూ ఉన్నది కాస్త ఒక్కసారిగా తన మీద పూలు పడుతూ ఉండటంతో కళ్ళు తెరిచి చూస్తుంది. తన మీద పూల వర్షమే గౌతమ్ కురిపిస్తూ ఉండటంతో ఆ పూలన్నీ ఒక్కొక్కటిగా రాలి తన మీదే పడుతూ ఉండటం చూసి ఆ పూలను చేత్తో పట్టుకుంటూ అటు ఇటు గుండ్రంగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అది పూల వర్షమే తన మీద పడుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది.
గౌతమ్ వర్ష అలా ఎంజాయ్ చేస్తూ ఉండటం చూసి తనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలా ఆ చెట్టుకు ఉన్న పూలు దాదాపు కిందకు రాలిపోయి పడిపోయేంత వరకు ఊపి ఆ తర్వాత ఆమె దగ్గరకు వచ్చి బాగుందా, నీకు నచ్చిందా ఇది అని అడుగుతాడు. వర్ష కూడా చాలా సంతోషంగా సూపర్ ఉందిరా, అయినా ఇటువంటి ఐడియా నీకు ఎలా వచ్చింది, భలే ఉంది తెలుసా, సేమ్ ఈ సిచ్యువేషన్ ఎవరైనా వీడియో తీస్తే బాగుండు కదా అని అంటుంది. గౌతమ్ మనసులో వీడియో రన్ అవుతూనే ఉంటుంది, ఎప్పటికీ అది నా దగ్గరే ఉంటుంది, మన పెళ్ళై ఫస్ట్ నైట్ రోజు ఖచ్చితంగా నా మెమరీస్ అన్నీ కూడా నీకు చూపిస్తాను అనుకుంటూ అలా ఆ చెట్టుని ఊపుతూ ఉంటాడు కాసేపు. అలా కాసేపటికి చెట్టు మీద పూలు కూడా దాదాపు అయిపోవటంతో ఆ ఊ తను చెట్టుని ఊపటం ఆపి వర్ష దగ్గరకు వస్తాడు. వర్ష నవ్వుతూ, ఇందుకేనా నన్ను ఇక్కడకు తీసుకొని వచ్చింది, నాకు చాలా బాగా నచ్చిందిరా ఈ ఐడియా. సినిమాలో హీరోయిన్స్ మీద హీరోస్ ఇలా పూలు పడే విధంగా చేస్తూ ఉంటే టీవీలో చూశాను, ఇప్పుడు నిజంగా నువ్వు ఇలా చేస్తుంటే ఎందుకో నేను కూడా ఒక హీరోయిన్ని అయిపోయానేమో అని ఫీల్ కూడా వచ్చింది, చాలా చాలా నచ్చేసింది అని ఎగ్జైట్ అయిపోతూ చెప్తుంది. గౌతమ్ నవ్వుతూ, ఇదే కాదు ఇంకా చాలా ఉంది, నువ్వు కళ్ళు మూసుకుంటే చెప్తాను అని అన్నాడు. వర్ష, రేయ్ గౌతమ్, ఇంకా ఏం ప్లాన్ చేసావురా, నాకు తెలియకుండా చాలానే ప్లాన్ చేసినట్లున్నావు కదా, మన ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలిస్తే వాళ్ళు కూడా వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు కదా అని అన్నది. గౌతమ్ మనసులో, నేను నీకు లవ్ ప్రపోజ్ చేయటానికి వాళ్ళందరూ ఎందుకే, నువ్వు ఒక్కదానివి ఉంటే సరిపోతుంది కదా అని అనుకుంటూ ఆ విషయాన్ని పైకి చెప్పలేక, వాళ్ళకి తర్వాత సపరేట్గా ఇద్దాంలే, ముందు నువ్వు కళ్ళు మూసుకోవే, నేను నేను చెప్పాలి అనుకున్నది చెప్తాను అని అన్నాడు. వర్ష, సరే సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇప్పుడు కళ్ళు మూసుకుంటున్నాను అని కళ్ళు మూసుకుంటుంది. కింద అంతా కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్, మధ్యలో వైట్ అండ్ పింక్ కలర్లో బుట్ట బొమ్మలా ఉన్న వర్షని చూస్తూ ఉంటే తనకి చాలా ముచ్చటగా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. తను ముందుగా ఏర్పాటు చేసుకున్న ఒక రెడ్ రోజ్ తీసుకుని మోకాల మీద కూర్చుని, ఇప్పుడు కళ్ళు తెరు వర్ష అని అన్నాడు గౌతమ్. వర్ష కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న గౌతమ్ని చూసి, ఏంట్రా అసలుకి నీ బాధ అనుకుంటూ చూస్తుంది. అక్కడ గౌతమ్ మోకాళ్ళ మీద కూర్చొని చేతిలో రెడ్ రోజ్ పట్టుకొని ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది. నిజానికి తను అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి వరకు వెనక పెట్టుకున్న పువ్వుని ముందుకు తీసుకుని వస్తూ, I love you Varsha, I love you so much, forever and never.
నువ్వంటే నాకు ఎంత ప్రేమ అంటే అది మాటల్లో నేను చెప్పలేను. ఎందుకంటే చెప్పలేనంత ప్రేమ నా మనసులో ఉంది. చిన్నప్పటి నుంచి మనమందరం కలిసి పెరిగాం. కానీ నీ మీద మాత్రం నాకు ఎందుకో తెలియని స్పెషల్ ఇంట్రెస్ట్ మొదటి నుంచి ఉంది. అది ప్రేమగా ఎప్పుడు మారిందో నాకే తెలియదు. కానీ నువ్వు ఆకాష్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు అని తెలిసిన దగ్గర నుంచి నాలోనే నేను మదన పడిపోతున్నాను. నా ప్రేమ విషయం నీకు తెలియకుండానే పోతుంది ఏమో అని. అసలు నేను నిన్ను ఎలా ప్రేమించాను, మీరిద్దరూ ప్రేమించుకుంటుంటే నా వల్ల మీ ఇద్దరి ప్రేమ డిస్టర్బ్ అయిపోతుంది ఏమో అని ఎన్నో రోజులు పడ్డాను, బాధపడ్డాను. కానీ ఈరోజు ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నాడు అని తెలిసేసరికి నా ప్రేమ విషయం నీకు చెబితే ఖచ్చితంగా దాని గురించి ఒక్క నిమిషమైనా ఆలోచిస్తావు కదా అని నీకు నా మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్తున్నాను. నీ నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చినా దానిని నేను అనుకూలంగానే తీసుకుంటాను. తిరిగి నా నుండి నీకు ఎటువంటి ప్రెషర్ ఉండదు. ఎప్పటిలా మనం ఫ్రెండ్స్లానే ఉండొచ్చు అని అన్నాడు. వర్షకి మాత్రం గౌతమ్ చేస్తున్నది అంతా చూసి షాక్లో అలా ఉండిపోతుంది. గౌతమ్ తనకి ప్రపోజ్ చేశాడు. అసలు అలా చేస్తాడు అని కూడా తను అస్సలు ఊహించలేదు. అటువంటిది గౌతమ్ తనని ప్రేమిస్తున్నాడు అనే ఊహ కూడా తనకి చాలా కష్టంగా ఉంటుంది. గౌతమ్తో వర్ష చాలా క్లోజ్గా జోవియల్గా ఉంటుంది. గౌతమ్, ఏంటి వర్ష అలా చూస్తున్నావు? నా లవ్ని నువ్వు యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది అని నాకు తెలుసు. ఎంత కాలమైనా ఎన్ని సంవత్సరాలైనా సరే నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా మనసులో ఎప్పటికీ ఉండేది నువ్వే, నా ప్రేమ దేవత నువ్వే అని అన్నాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న వర్ష ఒక్కసారిగా కోపం వచ్చి గౌతమ్ చెంప మీద అటు ఇటు కొడుతూ, అసలేం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను నిన్ను ప్రేమించటం ఏంటి? అసలు ఎందుకు నువ్వు నన్ను ఇలా అర్థం చేసుకుంటున్నావు? నేను ఎప్పుడు నీతో తప్పుగా బిహేవ్ చేయలేదు కదా, నీకు మాత్రం ఎందుకు అలా అనిపించింది? నేను జస్ట్ నిన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే ఆలోచించాను, అలానే నీతో బిహేవ్ చేస్తున్నాను. అంతకు మించి నేను వేరే ఏమీ ఆలోచించలేకపోతున్నాను రా నీ గురించి. కానీ నువ్వు మాత్రం నన్ను ప్రేమిస్తున్నావా? అలాంటి ఐడియా నీ మైండ్లోకి ఎలా వస్తుందిరా అని కొడుతూ ఏడుస్తూనే ఉంటుంది. గౌతమ్ని వర్ష అలా కొడుతూ ఉన్నా కూడా సైలెంట్గా భరిస్తూ ఉంటాడు గౌతమ్. నాకు తెలుసు వర్ష, నేను నీకు I love you చెప్తే నీకు కోపం వస్తుంది అని. మీ బావ మేఘనాని ప్రేమిస్తున్నాడు అని నువ్వు మీ బావ ప్రేమ కోసం తప్పుకున్నా, కానీ నా ప్రేమ ఎప్పటికైనా సరే నీ మనసులో స్థానం సంపాదించుకుంటుంది. అందుకే ఇప్పుడు ధైర్యం చేసి నా ప్రేమ విషయం నీకు చెప్తున్నాను. లేదు అంటే ఇక ఎప్పటికీ కూడా చెప్పకుండా సైలెంట్గానే నా మనసులో ఉన్న ప్రేమను సమాధి చేసేవాడిని ఏమో.
ఆ మాటలు వింటూ ఉన్న వర్ష గౌతమ్ని కొట్టటం ఆపి, ఏం మాట్లాడుతున్నావురా? ఆకాష్ మేఘనని ప్రేమించటం ఏంటి? అసలు నువ్వు ఎలా అనుకున్నావు? అదంతా ఒక నాటకం అని అంటుంది. గౌతమ్ అప్పటి వరకు కూర్చుని మాట్లాడుతూ ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా లేచి, ఏం మాట్లాడుతున్నావురా? ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నట్లు నాటకం అంటే ఇన్ని రోజులు మేఘన మీద చూపించిన ఆప్యాయత ప్రేమ అంతా కూడా నిజం కాదా? మరి నాకు అక్కడ దినేష్ వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు వచ్చి అబ చెప్పింది నిజం కాదా, అబద్ధమా? వర్ష, అరే నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా, ఆకాష్ మేఘనని ప్రేమించటం లేదు, అది ఎంత ఒక నాటకం. అవును నిజమే, నువ్వు దినేష్ వాళ్ళని అడుగుతూ ఉంటే నేను కూడా ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నట్లుగా ఒప్పుకున్నాను, ఎందుకంటే అది నాటకం కాబట్టి, ఆ నాటకం ఎవరికీ తెలియకూడదు అని. ఇప్పటి వరకు నీకు ఆ నాటకం గురించి తెలియదు కదా, అందుకే నీ ముందు అలా చెప్పాను. ఈ రోజు గడిచిపోతే ఇక ఆ విషయం కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. వర్ష, అసలు ఏం మాట్లాడుతున్నావే, ఏం జరిగింది నాకు క్లియర్గా చెప్పు అని సీరియస్గా అడిగాడు గౌతమ్. వర్ష జరిగింది మొత్తం కూడా గౌతమ్కి చెప్తుంది. ఆ దినేష్ గాడు రాజేష్ ఇద్దరూ కూడా మేఘనని చీప్ క్యారెక్టర్ అంటూ ఉంటే నేనే బెట్ కట్టాను, తనది ఎటువంటి చీప్ క్యారెక్టర్ కాదు అని బావ కూడా అందుకే ఒప్పుకున్నాడు, లేదంటే ఒప్పుకునేవాడు కాదు. ఇక నేనే నీకు నిజం చెప్తాను ఏమో అని దినేష్ వద్దు అని సైగ చేయటంతో ఇక తప్పక నేను నీతో ఆ మాట చెప్పాను, అంతే తప్ప ఆకాష్ మేఘనని ప్రేమించటం లేదు, మేఘన ఆకాష్ని ప్రేమించటం లేదు, వాళ్ళిద్దరూ జస్ట్ ఫ్రెండ్స్గానే ఉన్నారు. ఏదో వాళ్ళిద్దరి మధ్య సరదాగా నాలుగు మాటలు క్లోజ్గా ఉన్నంత మాత్రాన లవర్స్ అయిపోతారా అని అంటుంది. ఆ విషయం తెలిసి ఒక్కసారిగా కింద కూలపడిపోతాడు గౌతమ్. వర్ష గౌతమ్ దగ్గరకు వచ్చి, సారీరా, నన్ను క్షమించు, ఇలా చేయటం తప్పే, కానీ వాడు గౌతమ్ నన్ను తప్పుగా అనుకోవద్దు, మేఘనా గురించి మరీ అంత చీప్గా తన క్యారెక్టర్ గురించి మరీ బ్యాడ్గా మాట్లాడుతుంటే ఎందుకో నా మనసు తీసుకోలేకపోయింది, నేను తట్టుకోలేకపోయాను, అందుకే ఇలాంటి పని చేయాల్సి వచ్చింది అని అన్నది. గౌతమ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అంతే ఉన్నాడు. రేయ్, నేను బావ ఇద్దరం విడిపోలేదురా, మేమిద్దరం ఎప్పటికీ కలిసే ఉంటాం, కానీ నా మీద నీకు ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని నేను అర్థం చేసుకోలేకపోయానురా, సారీరా, రియల్లీ వెరీ సారీ. గౌతమ్ మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. వర్ష ఇప్పుడు కాకపోతే తర్వాతైనా నిదానంగా తన ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అనుకున్నాడు. కానీ ఇక ఎప్పటికీ అలా జరగదు అని తెలిసేసరికి మనసులో ఉన్న బాధ అంతా కూడా ఒక్కసారిగా ఉప్పొంగుతూ ఉంటుంది. అలానే మేఘనతో ఎన్ని రోజులు కూడా బెట్టు కట్టడం వల్లే ఆకాష్ మేఘనతో చాలా క్లోజ్గా ఉన్నాడా అంటే ఒకవేళ మేఘన ఆకాష్ని ప్రేమిస్తూ ఉంటే తన పరిస్థితి ఏమిటి? నాలానే తన మనసులో కూడా బాధతో రగిలిపోతూ ఉంటుందా? లేదంటే నాకంటే ఇంకా దారుణంగా ఉంటుందా? ఎంతైనా ఆడపిల్ల కదా అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. వర్ష కూడా గౌతమ్ పక్కనే కింద కూర్చొని తన ఫేస్ని చేతుల్లోనికి తీసుకుని, ప్లీజ్ రా అర్థం చేసుకో, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకు భయంగా ఉంది, నువ్వు ఏదో ఒకటి మాట్లాడు, ఎప్పటికీ కూడా నాకు ఫ్రెండ్గానే ఉంటావు కదా, మనిద్దరం ఫ్రెండ్స్ కదా అని బాధగా అడుగుతుంది. గౌతమ్ అప్పుడు తన మౌనాన్ని వీడి, సారీ వర్ష, నేనే ఏదో పొరపాటు పడ్డాను, ఇక ఎప్పుడు కూడా ఇటువంటి పొరపాటు జరగదు, ఎప్పటికీ కూడా మనం ఫ్రెండ్స్ అని నవ్వు రాకపోయినా కూడా కష్టంగా పెదాల మీద నవ్వు తెచ్చుకుంటూ వర్షని దగ్గరకు తీసుకుంటాడు. వర్ష కూడా గౌతమ్ గుండెల్లో ఒదిగిపోయి, చాలా thanks రా, నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు, ఇలా అర్థం చేసుకోకుండా బాధపడుతూ ఉంటావేమో అని అనుకున్నాను, ఏదైనా సరే నన్ను త్వరగానే అర్థం చేసుకుంటావు, అందుకేరా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటూనే తల పైకెత్తి ఒక ఫ్రెండ్గా నువ్వు ఉంటావు కదా నాతో అని నవ్వుతూ అంటుంది. గౌతమ్ ఓకే మేడం ఫ్రెండ్గానే లే అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, సరే పద, ఇప్పటికే మనం ఇక్కడికి వచ్చి చాలా లేట్ అయ్యింది అంటాడు, తన మనసులో ఉన్న బాధను బయటకు ఆమెకు ఎక్స్ప్రెస్ చేయకుండా చూపించకుండా. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోవటంతో పక్కనే ఉండి వాళ్ళ మాటలు అన్నీ విన్న ఒకరు ఆ ప్లేస్లోనే నుంచి ఆ చెట్టు దగ్గరకు వస్తారు. గౌతమ్ వర్ష ఇద్దరి మాటలను విని ఒక్కసారిగా నిర్ఘాంతపోతారు ఆ ఒక్కరు. తను విన్నది అబద్ధం కావాలి అని తన మనసులోనే కోటి సార్లు అనుకున్నారు, కానీ అది నిజం అని తనకు అర్థం అవుతూనే ఉంటుంది, ఎందుకంటే తను తన చెవులారా విన్నారు కాబట్టి. ఇంతకీ గౌతమ్ వర్ష ఇద్దరు మాట్లాడుకుంటే ఆ మాటలను విన్నది ఎవరు? రేపటి భాగంలో తెలుస్తుంది. ఇదండి స్టోరీ. Thank you. Subscribe.